హలో అండి, నా పేరు శివ, నేను యుఎస్ నుంచి మాట్లాడుతున్నాను. మేము విదేశాల్లో ఉన్నప్పుడు కూడా మా యొక్క హృదయం ఎప్పుడు కూడా భారతదేశం వైపు చూస్తూ ఉంటుంది. భారతదేశంలో జరిగే అన్ని రకాల న్యూస్ మేము ఎప్పుడు వింటూనే ఉంటాము. అయితే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం పొందడం మనం చూసాము. అసలు ఎందుకు ఓడిపోయాడు, కారణాలు ఏంటి అనేది మనం చూస్తే కనుక మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏ రాజకీయ నాయకుడైనా సరే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రజలకు భారత రాజ్యాంగంలో అంబేద్కర్ ప్రసాదించినటువంటి ఓటు హక్కు, ఆ ఓటు హక్కు ఒక వజ్రాయుధం. ఆ వజ్రాయుధంతో ప్రజలు ఒక రాజకీయ నాయకుని గద్దెను ఎక్కించగలుగుతారు, గద్దెను దింపించగలుగుతారు. అంతటి శక్తి కలిగినటువంటి ఓటు హక్కు అనేది ఈ 2024 ఎలక్షన్స్లో మనం చూసాం. అయితే ఇక్కడ జగను ఓడిపోయాడు. ఎందుకు ఓడిపోయాడన్న అంశాల గురించి మనం ఆలోచిస్తే కనుక, ఈయన పెట్టినటువంటి పథకాలు, ఈ పథకాల ఆశ చూపించేసేసి ఆయన జనాల్లోకి వెళ్ళాడు, గెలిచాడు. కానీ ఈ పథకాలు అనేటివి ప్రతి ఇంటికి ఏదో ఒక రకంగా లబ్ధి చేకూరింది అనేసి తను చెప్పడం మనం కూడా మనం రీసెంట్గా మనం ఓడిపోయిన తర్వాత ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడడం చూసాం. అసలు ఈ పథకాలన్నిటివి కూడా ఎప్పుడైనా సరే డబ్బులు ఒకటి ఎవడైనా 100 రూపాయలు ఇస్తున్నాడు అంటే వానికి ఏదో లబ్ధి చేకూర్చాలని చూస్తారు. అదే ఇంకొకటి వచ్చేసి 200 రూపీస్ ఇస్తున్నాడంటే వానికి మొగ్గు చూపిస్తాడు. ఈ డబ్బు అనేది అలాంటిది. అదే ఆరోగ్యశ్రీ ఉందనుకోండి, ఆరోగ్యశ్రీ పథకం కింద ఒక ఆరోగ్యం మంచిగా బాగా అయిందంటే అబ్బా రాజశేఖర రెడ్డి పెట్టినటువంటి పథకం ద్వారా నేను మన్నన పొందాననేసి రాజశేఖర రెడ్డిని హృదయంలో పెట్టుకునే వాళ్ళు ఎక్కువగా మంది ఉంటారు. కానీ ఈయన పథకాల కింద ఇంటింటికి బటన్ నొక్కి డబ్బులు పంపించడం అనేది అసలు అభివృద్ధి పథకం కానే కాదు అసలు. సో అది అభివృద్ధి అంటే ఎలా ఉండాలి అంటే రాష్ట్రం యొక్క ఖజానాన్ని పెంచేసేసి అనేక ఉద్యోగ అవకాశాలు సృష్టించి పరిశ్రమలను అవన్నీ ఏర్పాటు చేస్తే చదువుకునే వాళ్ళ కాదు చదువుకుని వాళ్ళకు కూడా అనేక ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అది అభివృద్ధి అంటారు. కానీ ఈయన చేసినటువంటి అభివృద్ధి కాదు. ఆయన కేంద్రం నుంచి వచ్చే డబ్బుల ద్వారా మరియు ఇతను అప్పులు చేసి లక్షల కోట్ల అప్పులు చేసి ప్రజలకు డబ్బులు ఇచ్చాడు అంటే మరి దీని అభివృద్ధి అంటారా? ఇక్కడ ఒక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, కూలి చేసుకున్నటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి సీఎం పదవిలో కూర్చోబెట్టేస్తే తను కూడా ఇదే అప్పులు చేసేసి ప్రజలకు ఇతని కంటే ఇంకెక్కువగా చక్కగా పరిపాలించగలుగుతాడు. సో కాబట్టి ఇక్కడ జగన్ అర్థం చేసుకోవాల్సిందంటే, నువ్వు అయినా సరే కూలి పని చేసే ఒక వ్యక్తిని సీఎం పదవిలో పెట్టినా సరే అతను నీకంటే మంచిగా చేస్తాడన్న విషయం గుర్తుంచుకోండి. ఈ పథకాల ద్వారా వృద్ధులు కూడా ఆలోచించారు, ఇతను పింఛను ఎక్కువగా డబ్బులు ఇస్తున్నాడు, ఇచ్చడం వల్ల ఏ లాభం వచ్చేసింది, నా మనవలు నా మనవరాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదు, చదువుకున్నటువంటి విద్యార్థులందరూ వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు, అలాగే వేరే దేశాలకు వెళ్ళిపోతున్నారు. సో దీని వలన వచ్చే జనరేషన్స్కి ఏమీ ఉపాధి కల్పన లేదు. కాబట్టి వీళ్ళిచ్చే పథకాలన్నిటి కూడా ఒక ట్రాష్ అన్న విషయం గురించి జనాలందరూ గమనించారు. కాబట్టి ఇవి అభివృద్ధి పథకాలు కానే కావు. సో జగన్ యొక్క పాలన వర్గం మరి ఎందుకు ఆలోచించలేకపోయిందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే డబ్బులు ఎప్పుడైనా సరే ఇప్పుడు ఉంటాయి, రేపు పోతాయి. కానీ నువ్వు ఒక ఆరోగ్యాన్ని కాపాడి ఒక విద్యను పూర్తిగా అందిస్తే అది గొప్పతనంగా ఉంటుంది. అది కూడా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకున్నటువంటి అవకాశం. మళ్ళీ నువ్వు గెలవడానికి ప్రజలు ఎందుకు ఓటేయరు? సో కాబట్టి ఈ పథకాలన్నిటివి కూడా ఒక ఫెయిల్డ్ జగను ఒక అదయ్యాడు, ఎందుకు నేను ఇంటింటికి ఇచ్చాననేసి. అవి పథకాలు అనేటివి అభివృద్ధి పథకాలు కావు. సో రాష్ట్రంలో అనేక రకాలుగా డెవలప్ చేయడం అనేది అది ఇంపార్టెంట్. ఈ పథకాలు అనేటివి ఎంతవరకు కూడా మంచి పథకాలుగా, అభివృద్ధి పథకాలు కానే కావు అసలు. అయితే ఇంకా విషయానికి వచ్చేస్తే పాలన పక్షం అనేది వాళ్ళలో ఉన్నటువంటి ఒక నియంత్ర ధోరణి, అహంకార ధోరణి అనేది వీళ్ళని కొంపను ముంచాయి. ఇంకా అందులో డౌటే లేదు అసలు. ఎందుకంటే వీళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి గెలిచిన తర్వాత ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే శాసనసభలో ప్రతిపక్షం పైన వెటకారంగా మాట్లాడి బిల్లులు పాస్ చేయటము, అసలు ఏదైనా ఒక బిల్లు పెట్టేస్తే ప్రజల దగ్గర నుంచి ఆయన అభిప్రాయాలు తీసుకోకపోవడం అనేది కూడా చాలా ఆయన నెగిటివ్ పాయింట్. ఆయన ప్రజల దగ్గరికి రానే రాలేదు అసలుకు. ఢిల్లీకి వెళ్తున్నాడు, మెడలు వంచి కేంద్రం అనేది రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పాడు. కానీ ఈయన కేంద్రానికి వెళ్ళి ఆయన మోడీ గారి కాళ్ళు మొక్కేసి తన కేసుల నుంచి బయటపడేయాలని కోరుకోవడం అనేది చూసాం. ఎవరైనా సరే రాష్ట్రం నుంచి కేంద్రానికి ఢిల్లీకి వెళ్తున్నారంటే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా వెళ్తున్నారనేసి అందరూ అనుకుంటారు. కానీ ఈయన అలా కాదు అసలు. ఒక ప్రెస్ సమావేశం పెట్టలేదు. ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నాడు, ఎవరికి వెళ్తున్నాడు, ఎందుకు ఏం చేస్తున్నాడో కూడా ఎవరికి కూడా అర్థం కాని విషయం. ఇది ప్రజలు కూడా చాలా గమనించారు. గమనించి గమనించే ఈ విధంగా అతను ఆ రకంగా ఓడించారు. సో జగన్ యొక్క ఫెయిలింగ్స్ లో మరో ముఖ్యమైనటువంటి అంశము మద్యపాన నిషేధం. ఆయన మద్యపాన ఎలక్షన్స్ కంపెయిన్ చేసేటప్పుడు మద్యపాన నిషేధాన్ని సంపూర్ణంగా నిషేధిస్తాననేసి ప్రగల్భాలు ఏర్పాడు. ఎంత ఆవేదనగా మాట్లాడాడు, అంత ఆవేదనగా మాట్లాడు. సో ఆడవాళ్ళందరూ కూడా దగ్గరికి వెళ్ళేసేసి అక్క, చెల్లె, అవ్వ అనేసేసి వాళ్ళకి ముద్దులు పెట్టేసేసి నేను మద్యపాన నిషేధిస్తున్నాను, నన్ను గెలిపించండి అని చెప్పేస్తే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ కూడా స్త్రీ జాతి మొత్తం అతను నమ్మి అతన్ని ఓట్లేసి గెలిపించేసేస్తే ఈయన గెలిచిన తర్వాత మద్యపాన నిషేధం అనేది చేయలేదు. సో అంటే ఏంటి ఇది ఇప్పుడు పచ్చి అబద్ధం ఆడినటువంటి ఒక సీఎం, పచ్చి అబద్ధం. మరి మద్యపాన నిషేధాన్ని నిషేధించకుండా గల్లీ గల్లీకి ఒక మద్య షాప్ పెట్టించేసేసి తన ప్రత్యేకమైన బ్రాండ్స్ పెట్టించేసేసి రాష్ట్రం యొక్క ఖజానాన్ని పెంచుతున్నానని చెప్పేసేసి తన యొక్క గృహంలోకి డబ్బులు వెళ్తున్నాయనేసి మీడియా అనేది చాలా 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 మనం చూసాము. ఇంకా దాని గురించి చాలా బయటపడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. సో కాబట్టి స్త్రీ జాతిని నమ్మించేసేసి తను గెలిచాడు. అదే స్త్రీ జాతి ఈరోజు ఆయనకు వ్యతిరేకంగా ఓట్లు వేసి ఓడించడం అనేది జరిగింది. తర్వాత అయ్యా భారతదేశ చరిత్రలోనే ఏ అసెంబ్లీలో కూడా, ఏ పబ్లిక్ మీటింగ్లో కూడా ఇంత వ్యక్తిగత దూషణకి, ఇంత విషపదజాలాన్ని ఉపయోగించినటువంటి చరిత్ర అనేది మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులకు ఇది చెల్లుతుంది. అసలు మన తెలుగు రాష్ట్రాలు ఇజ్జత్ తీసి పడేస్తారు. అసలు ఏముంది, అసెంబ్లీ సాక్షిగా వ్యక్తి బయటకు వచ్చేస్తే, పబ్లిక్ మీటింగ్లకు వచ్చేస్తే వాళ్ళు ప్రజలకు మేము ఏం చేశాము, ఆ ప్లాన్ ఈ ప్లాన్ అని ఏం చెప్పకుండా వాడెవడు వీడెవడు, నా ఇంటర్కి పీకలేడు, వాడు వార్డు మెంబర్ కూడా గెలవలేడు, 4 సంవత్సరాలకు ఒక భార్యను మారుస్తాడు, ఏంటిది అసలుకు? అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు యొక్క భార్యను ఆ విధంగా దూషించడం అనేది మీరు చూశారు. తమిళనాడు రాజకీయాలలో జయలలితకు జరిగినటువంటి అన్యాయం అనేది దేశం మొత్తానికి, ప్రపంచానికి మొత్తానికి తెలుసు. ఆవిడ శపథం చేసి మళ్ళీ సీఎంగా అడుగుపెట్టింది. అలాగే ద్రౌపదిని ఆ విధంగా చేస్తే మరి మహాభారత యుద్ధమే జరిగింది. ప్రపంచ దేశాలలో కూడా ఏ దేశంలో లేని విధంగా స్త్రీని మనం భారతదేశంలో గౌరవిస్తాం. అలాంటి స్త్రీ గురించి వీళ్ళు తక్కువగా మాట్లాడడం చండాలమైనటువంటి నాయకత్వం ఇది. వాళ్ళు ఆ విధంగా అసెంబ్లీలో మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి ఒక స్త్రీ ఆ విధంగా మాట్లాడొద్దు అని వాళ్ళ నాయకులను ఆయన వారించలేకపోయాడు. అలాగే అసెంబ్లీ స్పీకర్ కూడా ఏమీ అనకపోవడం అనేది చాలా సిగ్గుమాలినటువంటి విషయం. ఇది వైఎస్ఆర్సీపీ రాజకీయ నాయకులు మాట్లాడే భాష. అది నిజంగా చెప్తున్నాను కదా, అసలుకు వీళ్ళు మామూలుగా చెప్పాలంటే అసలు రౌడీలకి రౌడీలు. వీళ్ళు సమాజాన్ని ఉద్ధరించాలని లేదు, అసలుకు దౌర్జన్యంతో ప్రజలను పాలించారు. ఓకే, సో అందువలన వాళ్ళు ఆ విధంగా ఓడిపోవడం అనేది జరిగింది. ఇంకా ముఖ్య విషయానికి వచ్చేస్తయ్యా, చంద్రబాబు వచ్చినప్పుడు ఆయన ప్రత్యేక హోదా గురించి చాలా ఫైట్ చేశాడు. కానీ చంద్రబాబుకు ఒక విజన్ ఉంది కాబట్టి ఆయన నేను చేయగలుగుతాను, నీ రాష్ట్రాన్ని డెవలప్ చేయగలుగుతాననే ఉద్దేశంతో ప్రత్యేక హోదాను పక్కన పెట్టి ఆయన డెవలప్ చేయడం మొదలుపెట్టాడు. కానీ జగన్ వచ్చేసిన తర్వాత కేంద్రం మెడలు వంచి నేను ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పినోడు ఢిల్లీకి వెళ్ళేసేసి నరేంద్ర మోడీ యొక్క కాళ్ళు మొక్కేసేసి రావటం అనేది మనం చూసాం అసలు. సో ఇక్కడ అబద్ధం, చేతగానితనం అది. చంద్రబాబుకి ప్రజలు చంద్రబాబుకి జగన్ పరిపాలన మొత్తం కంపేర్ చేశారు. 5 సంవత్సరాల్లో జగన్ ఎంత చేశాడు, చంద్రబాబు ఎంత చేశాడు అనేసి వాళ్ళు పోల్చుకున్నారు. జనాలు అంత గమనిస్తున్నారు అసలు. సో కట్టడాలను, వైఎస్ జగన్ కట్టడాలను కూల్చేశాడు, ఋషికొండను, ప్రజావేదికను, అన్న క్యాంటీన్, ఇలా ఎన్నో కూల్చేసేసాడు. సమాజానికి వచ్చేస్తే కనుక కుల మతాల మధ్యలో చిచ్చు పెట్టాడు. బైబిల్ వాళ్ళను, క్రిస్టియన్స్ని ఎక్కువగా ప్రోత్సహించడం, హిందువుల్ని దూషించడం, హిందూ ప్రీస్టును రోడ్డు మీద కొట్టడం, ఒక మాస్క్ అడిగినందుకు చంద్రశేఖర్ బట్టలు పేసి కొట్టడము, ఇలా స్త్రీలు ఎంతో కొంతమంది అసలు దౌర్జన్యం జరుగుతూ ఉంటే పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళకు అభద్రతా భావం, రక్షణ లేకుండా పోయింది. సో అందువలన చివరికి కక్షపూరితంగా చంద్రబాబును కూడా జైల్లో పెట్టించడం అనేది మనం చూస్తున్నాం. సో ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే 70 ఏళ్ళ పైన ఉన్నటువంటి చంద్రబాబు రోడ్ల మీద వెళ్ళి ప్రచారం చేస్తుంటే యువకుడైనటువంటి జగన్ కేవలం బస్సులో ఉండి ఏసీలో ఉండేసేసి ఆయన రోడ్ల మీద ప్రజలు ఎండలకు గురి అవుతుంటే కూడా ఆయన ఏసీలో కూర్చొని అభివాదం చేయడం అనేది మనం చూసాం. అసలు this is very unacceptable. చివరిగా ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ జరుగుతున్నటువంటి సమయంలోనే ఈ ల్యాండ్ యాక్ట్ అనేది వచ్చేసింది. ఈ ల్యాండ్ యాక్ట్ వలన ప్రజలందరూ భయభ్రాంతులకు గురయ్యారు. ఇప్పటికే ఏ రక్షణ లేకుండా ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు అసలు. అలాంటిది ల్యాండ్ యాక్ట్ తీసుకురావడం వలన ప్రజలు బాగా ఆలోచించారు, భయపడ్డారు. విదేశాల్లో ఉన్నటువంటి మన తెలుగు వాళ్ళందరూ కూడా లక్షల ఖర్చు పెట్టి ఇండియాకు వచ్చి కసిగా ఓటేసిపోయారు. సో ఎప్పుడు లేనంత ఎలక్షన్ ఓటింగ్ పర్సెంట్ అనేది ఈసారి జరిగింది. సో మరి ఇప్పుడు చూడండి, ప్రతిపక్షానికి ఉండవలసినటువంటి సీట్లు కనీసం రాలేదు అంటే మీరు ఒకసారి ఆలోచించండి. సో ఇప్పుడు అర్థమైందా ప్రజల యొక్క ఓటు యొక్క శక్తి గురించి? ఓటు అనేది is a వజ్రాయుధం. ప్రజలు, రాజకీయ నాయకులు ప్రజలను చాలా చిన్న చూపు చూస్తున్నారండి వాస్తవం చెప్పాలంటే. సో అంటే మేము ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఏం చెప్పినా జరుగుతుంది, మేము ఏం చేసినా చెల్లుతుంది, మేము ఏ బిల్లు ప్రవేశపెట్టినా అది అమలు అవుతుంది అంటే చూడండి, ఒకసారి ఆలోచించండి. అంటే మీరు రాజకీయంలో అధికారంలోకి వచ్చేసిన తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతుంటే ప్రజలు ఊరుకోరు. సో కాబట్టి పథకాలులో విలువ అనేది లేదు. ఏ ప్రభుత్వం వచ్చేసినా పథకాలు అనేటివి చాలా చాలా పెడుతూ ఉంటారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెట్టారు, ఈ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పెట్టారు, అలాగే ప్రతి ప్రభుత్వంలో పెడుతుంటారు. కానీ కొంతమంది సక్సెస్ అవుతున్నారు, కొంతమంది సక్సెస్ కాలేకపోతున్నారు. ఎందుకంటే ప్రజలు తెలివైన వాళ్ళు కాబట్టి, వాళ్ళు అన్నీ ఆలోచిస్తున్నారు కాబట్టి ఏది మంచిది ఏది చెడ్డది అనేసి ప్రజలు నిర్ణయించుకుని వాళ్ళు ఓటేసి ఎవరినైతే గెలిపించాలనో వాళ్ళని గెలిపిస్తారు. సో ఇది జగన్ ఓడిపోవడానికి కారణాలంటివి ఎన్నో ఉన్నాయి, కానీ ఇదొకటి. సో ముఖ్య ఓవరాల్గా చెప్పాలంటే ఈ రాజకీయ నాయకులు, వైఎస్ఆర్సీపీ రాజకీయ నాయకులు ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు పరిష్కరించకుండా ప్రజలలో ఆందోళన లేపి, కుల మతాల మధ్య ఆందోళన లేపి, కులాల మధ్య ఆందోళన లేపి, తేడాలన్నీ సృష్టించేసేసి, గుళ్ళు కూడా కూలగొట్టేసేసేసి, ఒక వ్యక్తిగత దూషణకెళ్ళేసేసి చాలా అది భాష భరించలేనటువంటి బూతు పదాలను ఉపయోగించేసేసి, అలాగే ప్రతి వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీలు నాయకులు జనాలకు వచ్చేస్తే కేవలం ఇతరుల ప్రతిపక్షాల గురించి వాళ్ళను తిట్టడము చేయటము తప్ప ప్రజాపాలనలో మేము ఇవి చేస్తున్నాము, ఇవి మంచిగా ఉన్నాయి అనేసి అవి ఏమీ మాట్లాడకుండా మా ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయటము, అంటే ఇప్పుడు ఋషికొండ కానీ లేకపోతే ప్రజావేదిక కానీ అన్న క్యాంటీన్ కానీ ఇలాంటివన్నీ చేయటం వలన ప్రజల్లో విరక్తి పొంది 3 సంవత్సరాలకి 30 సంవత్సరాలు పరిపాలిస్తున్నటువంటి జగన్ను 3 సంవత్సరాలకి ఓడించాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. సో ఈ రకంగా అయ్యా వైఎస్ జగన్, మేము విదేశాల్లో ఉండి ఈజీగా అనలైజ్ చేస్తున్నాం. జగన్ ఎందుకు ఈ పాయింట్స్ మిస్ అయ్యాడు, జగన్కు సపోర్ట్ చేసే నాయకులు ఎందుకు మిస్ అయ్యారు, ఎందుకు అలా నియంతగా వివరించారు, ఎందుకు అంత అహంకారగా పూరితంగా వివరించారు అనే చిన్న విషయం లాజిక్ వాళ్ళు మిస్ అయ్యారు. సో వీళ్ళు ముఖ్యంగా ఓడిపోవడానికి ప్రజల చేత ఎన్నుకోబడ్డారు, కానీ ప్రజలను దూరం పెట్టారు, ప్రజల్లో ఒక అభద్రతా భావం నెలకొల్పారు. అందుకని ఈరోజు కసిగా జగన్ ఓడించారు. ఇది జగన్ ఓడిపోవడానికి కారణాలు. ఇంకా ఎన్నో ఉన్నాయి కానీ ఇవి కొన్ని కారణాలండి. Thank you.